ఎంత జత?
110
110. నెంబర్ రేపు
75 69 26 26 35 98.
75 69 26 35 98. ఓకే. ఏం స్వామి ఏం చెప్పినాం? రేట్ ఏం చెప్పినారు?
స్వామి తెలుసు స్వామి.
రేట్ ఏం చెప్పినారు? శివ శివా, ఎవరన్నా వచ్చి రేట్ అడిగితే ఎట్లా స్వామి, నా అతన్ని అడుగు, ఆ స్వామిని అడుగు, ఆ స్వామిని అడుగు, రేట్ అని చెప్పేయండి ఎవరికన్నా ఒకసారి.
145.
145, 1,45,000, 1,45,000. మొత్తం కూడా ఇది పరదేశం నుంచి వచ్చినటువంటి మన వాళ్ళు బాగా నేర్చుకున్నారు. ఏమో ఎవరిని ఎవరు కొంటారో కూడా తెలియదు. ఎన్ని వేసుకొచ్చావు నువ్వు?
2 2 77 99 66 74 87.
ఈ రెండేనా? నెంబర్ రేపు 77 99 66 74 87. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. నమస్తేనా. ఈరోజు అయితే మనము ఎమ్మిగనూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చి 9వ తారీఖు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎమ్మిగనూరు తారీఖులో రైతువారి ఎద్దుల మార్కెట్. ఇంకా ధరల విషయానికైతే లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఎవరైనా మన గిరక మందాలు కూడా ఎవరైనా ఆలోచన ఉంటే ఇప్పుడు సీజన్ ఉందండి. ఎవరైనా ఆసక్తి గలవారు మన ఛానల్ ఫాలో అవ్వండి, నలుగురు షేర్ చేయండి రైతులకు. Thank you. ముందుకెళ్దాం. వస్తున్నాను. ఏం చెప్తారు?
145.
సో పని చేస్తాను కదా.
సపరదాకా
హలో
నీకు
హలో,
సబ్ సబ్ ఆ ఫోన్ అని కట్ చేయి, ఫోన్ అని మాట
ఇదే అయితే మీ ఊరిదే సమస్య అంతా. నన్ను ఏం చేయాల? మీరు కాదు నాన్న రెస్పాండ్ చేయాలి, మీ ఊరు వాళ్ళకి నాన్నంతా ఉండా.
మరి
నువ్వు ఎద్దులు అక్కడ పెరిగావు మనిషి, రేపు ఎద్దులు కట్టలేడు అనుకో, మొత్తం అంతంత ఇత్తుతున్నాను దొరక అట్లే ఆ మాట అనేది.
తేలే దొరకలే, ఆడు దొరకలేదు, ఆడు దొరికింది కానీ నాలుగు సుట్ ఏ లేదు లేదు రెండు సుడు అవి.
పెద్దకి పెట్టాడుగా పెద్ద మనిషి అంత రాసేసా ఎసనాగలపురంలో పందెము పెద్ద పెద్ద ఎద్దులు కడతాను కానీ ఇది తెచ్చాడు. ఏం చెప్పినావు?
1.45 చెప్పా. నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళే, రెండు జతలు వేసుకొచ్చిన.
1 లాక్ 4 బొల్లేను ఇవి. 1.45. ఎన్ని జతలు వేసుకొచ్చినారు? రెండు జతలు. ఆ పక్కలో ఎంత?
అవి 1.35 చెప్పా, అవి ఆరు బళ్ళు.
1.35, 6 బళ్ళు.
అవి
ఓకే, నెంబర్ చెప్పండి.
70 75 21 52 54.
70 75 21 52 54. చూశారు కదా. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి మంచి ఈ మధ్య కాలంలో మంచి కిలారి పైన పట్టు ఉన్నటువంటి అంతే అంటారా?
ఏ పనికి కానీ గ్యారెంటీ ఇస్తాం పో, వాస్తవమైన మాట అదే.
ఓకే రైట్. అన్నగారు చెప్పారు. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడవచ్చు.
కాలాపురం రెండు జతలు వస్తాయి.
ప్రస్తుతానికి మంచి గిరక బండ్లకైతేనేమి మరి సిద్ధ భాగంలో గ్యారంటీ ఇస్తానంటే చెప్తున్నాడు. ఒకవేళ ఈ జత ఈ రోజు బొక్కుంటే రేపటి రోజున గిరక పందాలు ఆడడానికి సిద్ధంగా ఉంటుంది. అది ఎస్నాగలపురం 11వ తారీఖు. ఎంత చెప్పినారండి?
190
1.90, 1,90,000, 193. నెంబర్ చెప్పండి.
63 04 51 82 63.
ఓకే, పని ఎట్టంటావు?
ఏమని కట్టుకుని ఇంకా ఆడుకు మనిషి మీద ఎద్దులు
అంతే అంటారా? మరి ఏమో పందాలకు వస్తారన్నమాట వినిపించేది, ఎంతవరకు వాస్తవం అంటారు? నిజమేనా?
ఏమో పోలేకుంటే వద్దాం.
అంతే అంటారా? ఓకే.
అట్లా జంపులు
సైజులో బాగా కలర్ కూడా మంచి బ్రేక్ బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ నన్ను ఏం చెప్తుంది జత? ఏం చెప్తుంది?
ఇవే శివ, ఇవి 1.60 చెప్పాను.
అవు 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 1.60. ఇవి కూడా పక్కలో, దాని పక్కలో మనం కదా.
ఇవి మనవి కాదు, ఇవి మనవే. దాని పక్కన కూడా మనవే. ఓ ఏమమ్మా, అవి అవే అవి 1,05,000 చెప్పాను, ఇవి 1.60 చెప్పాను.
ఎంత చెప్తున్నాం? ఎంత చెప్పినాం? అవు
ఇద్దరు గ్యారంటీ ఇస్తాం ఎవరికైనా సరే.
1.60. ఓకే, నెంబర్ చెప్పండి.
నెంబర్ 85 1 199 201 44.
ఓకే రైట్, చూసారు అదేం జరుగుతుంది, బేరం జరుగుతుంది. మనం ముందుకు వెళ్ళిపోదాం. ఏం చెప్పినావునా? పెద్ద మనిషివా? చాలా బిజీ, మనకంటే బిజీ ఉన్నాడు, పోతాడు. మరి ఏం చేస్తావు? ఏం చెప్పినా?
1 1 5.
1.5, 1,05,000, 1,05,000. ఎన్ని వేసుకొచ్చినామన్నా? అవునా, నెంబర్ చెప్పండి.
76 61 04 32 79.
76 61 04 32 79. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా ఉంటే కూడా మరి మంచిగా అక్కడ ఇవాళ బయలుదేరు. ఏం చెప్పినాను
85 చెప్పి మనం.
శ్రీనివాస్ గారు? ఈ సరుకు ఎక్కడి నుంచి వచ్చిందండి మొత్తము? శ్రీనివాస్ గారు ఎక్కడి నుంచి వచ్చింది సరుకు మొత్తం చూస్తుంటే?
మహారాష్ట్ర పూనా అవతల.
మహారాష్ట్రనా? పుణ్య అవతల. ఓకే, మొత్తం కూడా కొత్త వాళ్ళే పాత వాళ్ళు వీళ్ళంతా?
కొత్త కొంతమంది, కొంతమంది పాత వాళ్ళు.
చూస్తుంటే కలర్ వేసినట్టు కనిపిస్తుంది.
లైట్గా వేసారు అంటే వాడేసండి, ఎదురుకేసండి.
ఏం చెప్తున్నా?
85 చెప్పి మనం.
80 85,000, 85,000, 85,000 పళ్ళతో ఉంది.
5
ఏమన్నా నెంబర్ చెప్పిన?
కడపల్లో 93 90 61 39 22.
ఓకే, ఎంత చెప్తారు?
1.25.
1,25,000, 1,25,000, 1,25,000. ఆరామ్. హాయ్ బాబు, ఏం చెప్పినాను?
48 చెప్పాను.
48 ఒకటేనా?
అవునా?
చెప్పు నెంబర్ చెప్పు.
63 30 30 6 99 26.
63 2 0 3 0 6 99 26. బాయ్ కానీ ఏమో ఉన్నట్టదా? ఏం లేదా మరి? అదే డిస్టర్బ్ చేసే బాగోదా అని. అట్లయితే వస్తాంలే, నీదే చూద్దామా? బాగుంది. దా ఏం చెప్పినారు?
120.
1,20,000, 1,20,000, 1,20,000. 6 పళ్ళు 4 పళ్ళు. నెంబర్ చెప్పు.
9392.
9392804030. ఓకే, అటు జరుగుతుందో ఊరికే రమ్మని నన్ను. ఏం చెప్పినావు దొరా? ఎంత ఇవే జత? అవు 1,20,000, 1,20. రైట్. కానీ
నువ్వు భగవంతుడు దయచూచి
ఆ మొత్తం కూడా గోల్డ్ సరుకు అంతా నిలబడింది. కారణం ఏంటో అడుగుదాం. తెచ్చిన రేట్లకి ఎక్కువ అడుగుతున్నారో తక్కువ అడుగుతున్నారో నిలబడడానికి కారణం ఏంటో అడుగుదాం. నమస్కారం అండి. 2 వారాల ఎందుకండి గట్టిగా నిలబడినా ఏమన్నా రేట్లు అడుగుతున్నారా, ఏం అడుగుతున్నారు?
తెచ్చిందని 20-30 వేలు లాస్ కడుగుతున్నారన్న.
అవునా? మరి వస్తే మంచిగా అభిప్రాయం ఎట్లా ఇస్తారు రైతులకి?
గొంతుగానే ఇచ్చేస్తాము, న్యాయంగా అడిగాల.
అంతే అంటారా? ఓకే. ఇవి ఎన్ని జతలు ఉన్నాయి ప్రస్తుతానికి ఇప్పుడు? ఇక్కడ 4 జతల్లో ఫస్ట్ లాస్ట్ ఏం రేట్ ఉన్నాయి?
ఇప్పుడు ఆ 4 జతలు ఉన్నాయన్న, ఇంటికాడ 2 జతలు, 1.90 నుంచి 1.40 వరకు ఉన్నాయి.
ఓకే, అంత భరోసానేనా? పళ్ళు వరుసనా అన్ని ఎద్దుల?
అన్ని భరోసా, అన్ని పళ్ళు వరుసే.
ఓకే, నెంబర్ చెప్పండి.
7995217442.
ఓకే, చూశారు కదా కందనాథ్ వాసస్సులు. మీ పేరు?
ఇస్మాయిల్.
ఇస్మాయిల్ గారు. నేరుగా ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. నమస్కారం రెడ్డి.
వెనక్కి ఇంకా పెద్ద రేటు.
ఎవరికైనా దీన్ని జత అయినా కానీ ఇస్తాడు. ఎవరైనా మీ దగ్గర జత ఉంటే నేరుగా అన్న తీసుకుంటారంటే నెంబర్ ఉంది కదా, నేరుగా మాట్లాడుకోండి. ఏం చెప్పినా?
1.15 చెప్పానా?
115, 1,15,000, 1,15,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
నాగలాపురం అన్న.
యా నాగలాపురం, కలగట్ల నాగలాపురం.
కలగట్ల నాగలాపురం.
ఇంకో పేరు కూడా ఉంటుంది కదా, ఉత్త ఎస్ నాగలాపురం అంటారు.
S Nagalapuram.
Yes Nagalapuram, సంత నాగలాపురం. నెంబర్ చెప్పండి అన్న.
9951078595.
9951078595. చూశారు కదా, ఎస్ నాగలాపురం వాసులు 11వ తారీఖు ఉరుస సందర్భంగా అంతర్రాష్ట్ర స్థాయి గిరిక పోటీలు నిర్వహించారు. ఎవరికైనా ప్రేక్షకులు చూడడానికి రావాలనుకున్న దీని నేరుగా వారి గ్రామాన్ని రావచ్చు. గ్రామం తెలియకుండా అన్న నెంబర్ ఇచ్చారు కదా, నా అన్నని కూడా సంప్రదించి రావచ్చు. Thank you. 110. ఏం చేస్తారండి? 1 1,20,000 ఉంది. 20. నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పినా అన్న? 74 83 98 65 97. Okay right. పిల్లల మజాక చాలా నన్నుగా ఏం చెప్పినాము?
1.30 చెప్తే.
1,30,000, 1 30, 1,30,000. పళ్ళు ఎన్ని?
2 2 2 2.
రెండు రెండు పళ్ళతో ఉన్నా. 1.30. నెంబర్ చెప్పు.
9347832280.
ఓకే, చూశారు కదా, 1,30,000 అంటే మరి అవు యా మనిషి ఏ మనిషి.
కట్టుకున్నాక డబ్బులు. ఎద్దులు బరాస్కి మంచి సాక్ష్యము. ఇల్లూరు ఎద్దులు నువ్వు మీ ఊరు ఎద్దులు మీకు సాక్ష్యమా, నువ్వే సాక్ష్యమా, వాళ్ళు అవే.
ఇదెంత? ఎంత ఇది? ఎంత ఎంత బై? 1,30,000, 1 30. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఇవి రెండు 6 పళ్ళతో ఉన్నట్టు. నెంబర్ చెప్పు.
8328584285.
8328584285. పేరు శిక్షావళి.
శిక్షావళి.
ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా నేను మాట్లాడుకోవచ్చు. ఇక మరోసారి కూడా తీస్తాను. మనం ఏం చెప్తున్నాం?
54 చెప్పిన.
54. నెంబర్ చెప్పు.
84 999 17 451.
84 999 17 451. ఒకటే నైరా? ఓకే. ఏం చెప్పినావు జత?
ఇవేనా?
అవు 1,05,000.
1,05,000.
నమస్తే.
బాబు
110.
110. ఎన్ని వేసుకొచ్చినాం మీరు?
12 ఎద్దులు ఉన్నాయి.
12 ఎద్దులు ఉన్నాయి. ఓకే, మీ పేరు?
భాష.
భాష. ముగితి భాష గారు. ముగితి పోతే భాష, ఎద్దుల భాష అంటే నేరుగా చూపిస్తారు. ప్రస్తుతానికి వాళ్ళు వ్యాపారంలో ఉన్నారు. మనం ముందుకు వెళ్ళిపోదాం.
మరి ఆయన వల్ల
ఏమో మాట్లాడుతున్నారు అందుకోసమే. ఇంకా ఏం చెప్పినారంట? ఎంత ఎంత బా? 1,20,000, 1,20,000. సింగల్ గట్ట 20,000. గట్టలు దండి చెప్తున్నారు కానీ అడిగేవాళ్ళు లేరు, కొనేవాళ్ళు లేరు. ఇప్పుడు ఏమే ఎంత చెప్పినాం? 110, 1,10,000. ఏం చెప్పినాం బాబు?
1 మెరకాలని పెడతావా లేదా?
2
వాట్సాప్ మెరకాయలు పెడతావు
150. ఏమని చెప్పాలా? మిరకాయలు ధరలు ఏమని పెట్టాలా? ధరలు ఎక్కువైపోయినామని చెప్పాలా?
తక్కువ ఉండవని చెప్పాలి.
అదే ధరలు, అదే మిర్చి ధర అయితేనేమి, ఉల్లిగడ్డ ధర అయితేనే చాలా పడిపోయింది రైతు అన్న, వ్యాపారికుడు రైతు కూడా.
అంత తగ్గిపెట్టేసేది.
మరి అది విషయము. ఇంక మనం కూడా ముందుకెళ్దాం. ఎంత బాబు? 140, 1,40,000. 110. ఏం చెప్పినా అన్నగారు? 95,000, 95,000, 95,000. ఈ సరుకు ఇటువైపు రైతులు ఉంటే ఇటువైపు అంతా కొంచెం చాలా రీజనబుల్. ఏది 30, 40, 50, 60 వేలు ఒక్కోటి జత అట్లా వస్తాయి. ఎందుకంటే ఇటువైపు నేను వెళ్ళడానికి చాలా అవకాశం తక్కువ, కొద్దిగా మాలు కూడా అది వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి కానీ మనం తీయడానికి ఇబ్బంది అని మనం ఇటువైపు వెళ్తాం. Thank you. Yadagiri ఎంతనా?
నువ్వేనా 1.10 చెప్తేనా?
35. యా ఊరు? పూల కోరితే. నెంబర్ చెప్పండి.
మాదా 77 99 46 12 35.
ఆవు. 77 99 46 12 35. యా కులం అవి?
ఇవి గిరి జాతి కులంవి.
గిరిజాతి కులం. ఓకే.
గిరి జాతి
ఏం చెప్పినారు?
98 చెప్పాను.
యా ఊరు?
దావిందిన్న.
దేం దిన్న. ఓకే, దైవ దిన్న దేం దిన్న అంటాం కదా, దైవ నెంబర్ చెప్పు.
దావిందిన్న. 97 0 56 33 5 21.
97 0 56 33 5 21. ఓకే నమస్తే నమస్తే. ఓకే, మంచి భరోసా ఇచ్చారు రైతు, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. 1,10,000 గట్ట. నమస్కారం సార్. 1,25,000, 1,25,000, 1,25,000 వ్యాపారం జరుగుతున్నారు. ఎంత
250.
ఎంతకు అడుగుతున్నారు?
1.90 కడతారు.
అన్ని పళ్ళున్నాయా? వేసినా ఇది నాలుగా? ఇంకా అన్నీ వేసినట్టు పళ్ళు. మూతి భాష ఇది బేరం జరుగుతుంది.
బేరం ಮಾಡ್ತಾರ.
కాని కానీ మరి
ఎంత శివనా?
2.50 అంటే 1.90 వరకు అడుగుతున్నారు.
80-90 వరకు అడుగుతున్నారు. ఎట్టనప్ప?
2.50 ఆల్రెడీ బేరం కూడా అయిపోయినట్టుంది. సంస్కారం కూడా ఇచ్చారు. మంచి ధర. ఏం చెప్పినారన్నా? 1,20,000 ఉంది 23, 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
కర్ణాటక రాయచూరు తాలూకు.
రైతు చెప్తారు. ఊరా?
ఊరు వడ్డేపల్లి.
వడ్డేపల్లి. వడ్డేపల్లి అంటారా, వడ్డేపల్లి అంటారా?
వడ్డేపల్లి.
వడ్డేపల్లి. ఓకే ఓకే, నెంబర్ చెప్పండి.
9880331022.
ఓకే, పని ఎట్లా పోతాయి?
పని గ్యారంటీ సార్.
Guarantee sir. మీ పేరు?
నా పేరు రాజశేఖర్.
రాజశేఖర్.
సోనా నంబర్ చెప్పప్ప నీదే.
1.30 చెప్పాను.
1.33, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి మీరు?
చిన్నకలడోను.
చిన్న సిల్కల్డోనా.
చిన్నకలడోను నంబరా 97 0 13 మరి 0 64 32 32.
నెంబర్ చెప్పండి. 97 0 13 మరి 0 64 32. ఓకే ఓకే, రైట్ మరి. రైట్ ఉండలే నేను.
చేస్తామప్పా, ఫోన్ చేస్తామప్పా ఇప్పుడు.
ఓకే రైట్. మరి సాయంకాలం చేయి, పగలు చేయొద్దు. ఎక్కడ ఉంటాం, ఎవరు ఎక్కడ ఉంటాం తెలియదు. ఏం చెప్తారు?
ఏమేనా 85 చెప్తున్నాను.
85,000, 85,000.